Practice bits TET. మొదటి ప్రశ్న, కవయిత్రి తిలక బిరుదాంకితురాలు క్రింది వానిలో. కవయిత్రి తిలక బిరుదాంకితురాలు ఎవరంటే కొలకలూరి స్వరూపరాణి. కొలకలూరి స్వరూపరాణి. తర్వాత ప్రశ్న, డాక్టర్ ఉమర్ ఆలీషా గారి గురుపీఠం పేరేమిటి? డాక్టర్ ఉమర్ ఆలీషా గారి యొక్క గురుపీఠం పేరు జ్ఞానసభ. జ్ఞానసభ. డాక్టర్ ఉమర్ ఆలీషా గారి గురుపీఠం పేరు ఏంటంటే జ్ఞానసభ. తర్వాత ప్రశ్న, గీతము భంగి వెన్క కొదిగెన్ కలహంసము కుంచితాంసమై పై పద్యం ఛందస్సు లక్షణాలు గుర్తించండి. ఈ పద్యపాదం గణాలు భరణభర అనే గణాలు వరుసగా వస్తాయి. అదేవిధంగా అతిస్థానం అనేది పదవ అక్షరము, అదేవిధంగా గీను గెన్ అక్షరాలకు ఎదు చెల్లుతుంది. ఇది ఉత్పలమాల సంబంధించిన పద్యం అనమాట. భరణభర అనే గణాలు దేంట్లో ఉంటాయంటే ఉత్పలమాల పద్యంలో ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది సమాసాలను సంబంధిత పదాలతో జతపరచండి. విద్యాహీనుడు అనేది విద్య చేత హీనుడు. విద్యాహీనుడు అంటే చతుర్థి తత్పురుష సమాసం ఇది. సారీ, తృతీయ తత్పురుష సమాసం. విద్యాహీనుడు అనేది అంటే తృతీయ తత్పురుష సమాసం. ధనాస అనేది చతుర్థి తత్పురుష సమాసం, ధనాస. ఇంకా మాట నేర్పరి, మాట నేర్పరి అనేది సప్తమి తత్పురుష సమాసం, మాట నేర్పరి. దొంగ భయం అంటే దొంగ వలన భయం, పంచమి తత్పురుష. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, హర్షిత్ కబడ్డీ జట్టును గెలిపించాడు. ఈ వాక్యానికి సరిపోయే కర్మని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. హర్షిత్ చేత కబడ్డీ జట్టు గెలిపించబడింది. Second option correct answer. తర్వాత ప్రశ్న, మరాల మరాల శరాగ్ను లోర్చినే ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? ఇది రూపకలంకారం.
తర్వాత ప్రశ్న, తాను ప్రధానంగా పద్యజీవినన్నాడు ఆశావాది. ఈ వాక్యానికి సరైన ప్రత్యక్ష కథనం. నేను ప్రధానంగా పద్యజీవిని అని అన్నాడు ఆశావాది. ఇది ప్రత్యక్ష కథనం, సరైన ప్రత్యక్ష కథనం. తర్వాత ప్రశ్న, భగనంలో ఏ గురు లఘువులు ఉంటాయని అడిగారు. ఆది గురువు, అదేవిధంగా రెండు లఘువులు ఉంటాయి భగనంలో. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని సరైన విధంగా జతపరచండి. అలంకారాలు వాటి యొక్క నిర్వచనాలు ఇచ్చారు. వృత్యనుప్రాస అలంకారం ఏంటంటే ఒక హల్లు కానీ పెక్కు హల్లులు కానీ ఆవృత్తి అగుట, అది వృత్యనుప్రాస అలంకారం. చేకానుప్రాస అనేది రెండేసి వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా ఆవృతమగుట చాకానుప్రాసం అంటే. అదేవిధంగా లాటానుప్రాసం అంటే అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో పదములు పునరావృతమగుట, అది లాటానుప్రాస అలంకారం. రూపకలంకారం అనేది ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, ఇది రూపకలంకారం. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ముకురం పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? ముకురం పదానికి నానార్థాలు. ముకురం పదానికి నానార్థాలు ఏంటంటే మల్లె పువ్వు అద్దం, మల్లె పువ్వు అద్దం. తర్వాత ప్రశ్న, గోత్రము పదానికి అర్థం ఏమిటి? గోత్రము పదానికి అర్థం క్రింది వానిలో పర్వతము. తర్వాత ప్రశ్న, బంగారము గర్భమందు కలిగినది అని ఉత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో వసుధ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. భద్రనకు ప్రకృతి ప్రొద్దు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. తర్వాత ప్రశ్న, సంధులను సరైన ఉదాహరణలతో జతపరచండి. సరళాదేశ సంధికి ఉదాహరణ రాక్షసుల జూసిరి, రాక్షసుల జూసిరి సరళాదేశ సంధి. గసరదవాదేశ సంధికి వత్తురు ఓదురు, వత్తురు ఓదురు అనేది గసరదవాదేశ సంధి. టొగాగమ సంధికి ఉదాహరణ పల్లెటూరు అనేది టొగాగమ సంధి. ఉత్వ సంధికి ఉదాహరణ ధర్మం ఒకటి, ఇది ఉత్వ సంధికి ఉదాహరణ.
తర్వాత ప్రశ్న, నేడు దీవులు కొన్న సమృద్ధి లేదు. ఈ వాక్యానికి సరిపోయే ఆధునిక వచనాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఏడు దీవులు కొన్న సమృద్ధి లేదు, ఇది సరైన ఆధునిక వచనం. ఏడు దీవులు కొన్న సమృద్ధి లేదు. తర్వాత ప్రశ్న, పని మొదలు పెట్టగానే విఘ్నాలు కలిగి ఆగిపోవడం అనే అర్థాన్ని ఇచ్చే జాతీయాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఆదిలోనే అంశపాదు. దానికి సరైన జాతీయం ఏదంటే ఆదిలోనే హంసపాదు. పని మొదలు పెట్టగానే విఘ్నాలు కలిగి ఆగిపోవడాన్ని ఏ జాతీయం సందర్భంలో ఉపయోగిస్తుంటే ఆదిలోనే హంసపాదు అనే జాతీయం సందర్భంలో ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను సంబంధిత ప్రత్యయాలతో జతపరచండి. సామర్థ్యార్థక వాక్యం కళ, ఆప్యార్థకం ఇన, చేదార్థకం తే, క్వార్థకం ఈ. తర్వాత ప్రశ్న, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క రచనలు కానివి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క రచనలు కానివి అడిగారు ఇందులో. మెలకువ, పడుచుదనం ఇవి అతని యొక్క రచనలు కాదు, మిగిలినవి కూడా సరైనవే. రాజరాజు, రక్షాబంధనము, మిథునానురాగము, శ్మశాన వాటిక, ప్రేమపాసము, వీరపూజ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క రచనలు ఇవి. తర్వాత ప్రశ్న, మానినుల సత్యవచనులు నా నిట్టు లసత్య భాషణంబు చితంబే అని ధర్మబోధ పాఠంలో అన్నది ఎవరు? దుష్యాంతుడు. తర్వాత ప్రశ్న, చలనశక్తి గలదు జంతువు కాదది, చేతులెప్పుడు త్రిప్పు శిశువు కాదు, కాళ్ళు లేవు సర్వకాలంబు, దీని భావమేమి తిరుమలేశ? ఈ పొడుపుకు విడుపు. గడియారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైనది. సమాజానంద స్వామి, షేక్ ఖాజా హుస్సేన్. ఫస్ట్ వన్ మాత్రమే సరైనది, మిగిలినవి కూడా రాంగ్. తర్వాత ప్రశ్న, వర్గ ఎక్కు స్థిరం తాళవ్యక్షరం జ. తర్వాత ప్రశ్న, వచ్చేదన్ అనే పదం, వచ్చేదన్ అనే పదం ఉత్తమ పురుష ఏకవచనం ఇది. తర్వాత ప్రశ్న, గంగన్న వలస వెళ్ళి తన కుటుంబాన్ని తలుచుకుంటూ వర్షాలు కురిస్తే తన జీవితం బాగుంటుందని అనుకున్నాడు. పై వాక్యంలో అసమాపక్రియల వరుసగా క్వార్థం, చిత్రార్థం, చేదార్థం.
తర్వాత ప్రశ్న, బాల్య దశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలపడం ఉద్దేశంగా గల పాఠం క్రింది వానిలో. చేజారిన బాల్యం పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ప్రశ్న, స్కౌట్ను స్థాపించింది? Robert Stephen Smith Baden Powell స్థాపించారు స్కౌట్ను. ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగు practice bits. Thank you.